కొన్ని సంవత్సరాల తర్వాత ఉండదేమో ఈ కోట. ఇందులో మన మిస్టేక్ కూడా చాలా ఉంది. ఈ గోడలన్నీ మనమే నాశనం చేస్తున్నాము ఇలా పేర్లన్నీ రాసేసి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు మనం వెళ్తున్నాము నవాబ్ బంగ్లా. అదే అరుంధతి మూవీలో ఉంది కదా, ఆ మూవీలో ఉన్న కోట ఇదే అన్నమాట. దీనికి ఎంట్రీ ఫీజు వచ్చేసి ట్వంటీ రూపీస్ పర్ హెడ్. ఇది వచ్చేసి బనగానపల్లె యాగంటి మధ్యలో ఉందన్నమాట. ఒక four to five four to seven kilometres ఉంటుంది బనగానపల్లె నుంచి. చూస్తున్నారు కోట ఇదే. మూవీ అంతా ఇక్కడేం తీసి ఉండారు, ఓన్లీ ఈ కోట రిఫరెన్స్ తీసుకున్నారు అంతే. ఇది వచ్చేసి కింద చిన్న ఒక గది ఉంది, చాలా చూస్తున్నారుగా ఎంటీగా ఏం లేదు. ఆ సైడ్ నుంచి ఈ సైడ్ వరకు జస్ట్ ఒక చిన్న గది అంతే. దీని వచ్చేసి నవాబ్ బంగ్లా లేదా నవాబ్ ప్యాలెస్ అని అంటారనమాట. ఇది వచ్చేసి నవాబ్ ఫ్యామిలీకి చెందినది. దీన్ని కట్టించింది మిర్ ఫజల్ అలీ ఖాన్ అని ఆయన పద్దెనిమిది వందల్లో కట్టించారు. ఇది పైకి వెళ్తే ఇలా ఉంది. ఎక్కువ ఫ్లోర్స్ ఏం లేదు పైన, అంతే. ఇంకా మొత్తం ఆల్మోస్ట్ క్లోజ్ చేశారు, ఏం లేదు, మెయింటెనెన్స్ ఏం లేదు. లోపల చూసి చూపిస్తాను, చాలా ఘోరంగా ఉంది. బయట ఓకే బాగానే ఉంది. ఇది సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ వస్తే ఇది ఉందన్నమాట. మొత్తం ఇక్కడ క్లోజ్ చేశారు. ఇది అవతల సైడ్ నుంచి మనం లోపలికి వెళ్ళవచ్చు. ఇది మొత్తం కొండపైన ఉంటుంది, చూస్తున్నారుగా. మొత్తం పొలాలు అవన్నీ ఉన్నాయి. కొండ కింద బ్యాక్ సైడ్ ఇదంతా. ఇది వచ్చేసి గెస్ట్ హౌస్ అన్నమాట. వాళ్ళకి గెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నారు. ఇందులో మొత్తం పదమూడు చిన్న గదులు, అలాగే రెండు పెద్ద గదులు కలిగి ఉంటుందంట. చూస్తున్నారుగా లోపల ఆయన ఎవరో క్లీన్ చేస్తున్నారు. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది హాల్ అను హాలు చూస్తున్నారుగా, పైన ఏం లేదు, మొత్తం మెయింటెనెన్స్ చాలా ఘోరంగా ఉంది. బయట నుంచి చాలా బాగుంది కానీ లోపల మెయింటెనెన్స్ అస్సలు లేదు. గోడల నిండా పేర్లన్నీ రాసి పెట్టారు. ఇది రెండో హాల్ అనుకుంటా. పైన అంతా మొత్తం పాడైపోయింది మెయింటెనెన్స్ లేక, మొత్తం వర్షం వల్ల మొత్తం పాడైపోయింది. ఇవన్నీ చిన్న చిన్న గదులు చెప్పానుగా, థర్టీన్ ఉన్నాయి చిన్న గదులు. ఇలాగే మొత్తం ఇందులో ఒక బాత్రూమ్ కూడా ఉంది, చూపిస్తాను. వరకు గదులన్నీ పాడైపోయాయి. మనకు మూవీలో చూస్తే ఇదంతా ఉండదు, కాకపోతే వాళ్ళు ఊరికే బయట ఉన్న చూపిస్తాను కదా, బయట బయట ఉన్నది మాత్రం రెఫరెన్స్ తీసుకుని మూవీ మొత్తం చేశారు. లోపలంతా లోపల అందులో చూపించినట్లు ఏమి ఇక్కడ లేదు, మొత్తం పాడైపోయింది ఆల్మోస్ట్, ఏం లేదు. ఇది వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నదే బాత్రూమ్. మొత్తం చూశారుగా పైన ఎంత పాడైపోయిందో, మొత్తం శిథిలావస్థకు వచ్చింది. కొన్ని రోజులు పోతే ఎవరు చూడలేరు అనుకుంటా దీన్ని, పడిపోయినా పడిపోవచ్చు కొద్ది రోజులు పోతే. ఎంట్రీ ఫీజు ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు మెయింటెనెన్స్ అనేసి. ఏం అంత మెయింటెనెన్స్ ఏం అనిపించట్లేదు. మొత్తం ఇక్కడంతా వాటర్ అన్నీ ఉన్నాయి.
వర్షం వల్ల గోడలు చూశారుగా ఎంత ఘోరంగా ఉన్నాయో, మొత్తం రాసి పెట్టేశారు. గోడల నిండా లవ్స్ లవ్స్ అని మొత్తం పాడైపోయింది. పైన చూస్తే మొత్తం గోడల నిండా లవ్ సింబల్సే చూస్తున్నారుగా. ఇది వచ్చేసి హాల్ చెప్పాక అది స్టార్టింగ్లో మొత్తం పాడైపోయింది, పైన చూస్తున్నారుగా. యాగంటికి వచ్చినప్పుడు ఎవరైనా ఇది మిస్ అవ్వద్దు, ట్రై చేయండి. ట్వంటీ రూపీసే కదా ఎంట్రీ ఫీజు, ట్రై చేయండి. అక్కడ లోపల ఆయన క్లీన్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. అక్కడ కూడా ఆల్మోస్ట్ ఏం డ్యామేజ్ అయిపోయింది మొత్తం పైన అంతా, అందువల్ల క్లీన్ చేస్తున్నారు చూస్తున్నారుగా. ఇది బయటకు వచ్చాము, ఇది బాల్కనీ అనుకుంటా మొత్తం. Thank you for watching my channel. Please subscribe.